ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణునికి ఇంద్రుడు ప్రణమిల్లి క్షమాపణ కోరడం, శ్రీకృష్ణునికి గోవిందుడు అని సురభి నామమిడడం, శ్రీకృష్ణుని ఆకాశగంగ నుంచి తెచ్చిన జలంతో అభిషిక్తుని చేయటం, ఇంకా ఒక ఏకాదశి నాడు నందుడు భగవంతుని పూజించి ద్వాదశి నాడు సూర్యోదయానికి ముందే యమునలో స్నానం ఆచరిస్తూ ఉండగా వరుణుని రాక్షస సేవకుడు నందుని వరుణలోకానికి తీసుకుని వెళ్ళడం విన్నాం. తరువాత శ్రీకృష్ణుడు వరుణుని దగ్గరికి వెళ్ళగా వరుణదేవుడు తన సేవకుడు చేసినటువంటి తప్పిదనానికి మన్నించమని వేడి కృష్ణ భగవానుని పూజించాడు. వరుణలోక విశేషాలు నందుడు గోపల్లివాసులకు చెప్పగా వారు కృష్ణుని మహిమలు గుర్తెరిగి బ్రహ్మస్వరూప దర్శనం కోరుకుంటారు. కృష్ణయ్య తన భక్తులైన గోపల్లివాసులకు తన నిజరూపమైనటువంటి బ్రహ్మాండ రూపాన్ని ఇంకా వైకుంఠలోకాన్ని కూడా చూపించి వారికి ఆనందాన్ని కలిగించాడు.
నమస్తుభ్యం భగవతే పురుషాయ మహాత్మనే వాసుదేవాయ కృష్ణాయ సాత్వతాం పతయే నమః. భగవానుడగు శ్రీకృష్ణ, నీకు నమస్కృతులు. నీవు మహాత్ముడవు, పరమపురుషుడవు, సాత్వతులకు అధిపతివి. అట్టి నీకు నమస్కారము.
శ్రీమద్భాగవతం దశమ స్కంధం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. రాసలీలల ప్రారంభం. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ మహారాజా, మనస్సులో మధుర భావాలని రేకెత్తించే మనోహరమైన ఆహ్లాదకరమైన శరదృతువులోని అందమైన రాత్రులు రానే వచ్చాయి. ఆ మధుర సమయాన్ని తిలకించి యోగమాయను ధరించి శ్రీకృష్ణుడు కూడా తన మనసులో గోపికలతో రాసవిలాసం చేయాలని తలపోశాడు. ఎలాగ చాలా రోజుల తర్వాత తన భర్త ఇంటికి వచ్చినప్పుడు భార్య ఆయనకి కుంకుమ పువ్వు తిలకంతో నుదురుని ఎరుపు చేస్తుందో, అలాగా తూర్పు దిక్కున నయనానందం కలిగించే తన ఎర్రని బాలకిరణాలతో ఎరుపు వర్ణంలో ఉన్న చల్లని వెన్నెలని వెదజల్లుతూ జ్ఞానుల తాపాన్ని అలసటని తొలగిస్తూ శరత్కాల చంద్రుడు ఉదయించాడు. తెల్ల కలువని వికసింపచేసేది పరిపూర్ణమైన ముఖారవిందం గల లక్ష్మీదేవి ముఖంతో సమానంగా కాంతివంతమైన కొత్త కుంకుమ పువ్వుల ఎరుపు రంగుతో సమానమైన చంద్రుడితో ఆయన కోమల కిరణాలతో సుశోభితమైన బృందావనాన్ని తిలకించి శ్రీకృష్ణచంద్రుడు గోపికల మనస్సును హరించే మధురమైన గీతాన్ని పాడాడు. తమకు ప్రియమైన శ్రీకృష్ణ భగవానుడి విరహంతో నిండిన పాటను వినడం వల్ల ఆ గోపికల పాపాలన్నీ నశించిపోయాయి. తమ ధ్యానంలో వారు అచ్యుతుడి సమాగమంతో పొందిన సుఖం వల్ల వారి పుణ్యం పరిపూర్ణమైపోయింది. వారికి భగవంతుడిపైన కలిగిన ప్రేమానురాగాల ప్రభావంతో ఆ గోపికలకి అన్ని బంధాలు విడిపోయాయి. త్రిగుణాత్మకమైన శరీరానికి భవబంధాలు తెగిపోయాయి. ఇది విని పరీక్షిత్తు అడిగాడు, ఓ ముని, శ్రీకృష్ణుని ఆ గోపికలు ఒక వ్యభిచారిగా అనుకునేవారు కదా, వారికి కొంచెమైనా ఆయన పైన బ్రహ్మభావం లేదు కదా, మరి విషయవాసనలు గల ఆ గోపికలు జనన మరణ దశల నుండి ఎలా విముక్తి పొందారు? ఆయన సందేహం గమనించి శుకదేవుడు ఇలా చెప్పాడు. ఓ రాజా, చందేలి నగరరాజు అయిన శిశుపాలుడు శ్రీకృష్ణుని పైన శత్రుభావం ఉన్నా అతనికి శ్రీకృష్ణుని చేతిలో ఎలా మోక్షం కలిగిందో ముందరే చెప్పాను. అటువంటప్పుడు ఆయన పైన అత్యంత ప్రీతితో మెలిగిన గోపికలకి ఆయన కటాక్షం ప్రాప్తించింది అంటే ఆశ్చర్యం ఏముంది? జన్మలేనివాడు యోగీశ్వరుడు అయిన శ్రీకృష్ణ భగవానుని నువ్వు సందేహంతో చూడకూడదు. ఎందుకంటే ఆయనను ప్రేమించిన భక్తులు అన్ని సంసార బంధాల నుంచి విముక్తిని పొందుతారు. శ్రీకృష్ణచంద్రుడు గోపల్య స్త్రీలు తన వద్దకు రావడం చూసి విలాసవంతమైన వాక్కుతో ఇలా అన్నాడు. ఇంత రాత్రివేళ ఇంట్లో అందరినీ వదిలి నాలాంటి జారుడు మనిషి వద్దకు ఎందుకొచ్చారు? ఈ విషయం తెలిస్తే నలుగురు ఏమని అనుకుంటారు? ఇటువంటి పని మీరు చేయడం తప్పు కదా. వెంటనే మేము ఇళ్లకు వెళ్ళిపోండి అని వారిని మెత్తగా మందలించాడు.
ఆయన మాటలు విని గోపికలందరూ మనసులో బాధపడసాగారు. ఆయన తలపులతో శ్వాస పీల్చుకున్నప్పుడు వారి దొండపండు వంటి ఎర్రని పెదవులు ఎండిపోయాయి. తలదించుకుని తమ కాళ్ల బొటనవేళ్లతో భూమిని గీస్తూ కాటుకతో ఉన్న కన్నీటితో కుచములకు రాసుకున్న గంధం కారిపోతూ ఉంటే ఎంతో దుఃఖభావంతో పీడితులై ప్రేమ నిండిన గోపికలు చిరుకోపం ప్రదర్శించి గద్గద స్వరంతో కృష్ణుడితో ఇలా అన్నారు. ఓ నాథ, మీరు ఇలాంటి కఠోరమైన మాటలు అనడం యోగ్యం కాదు. ఎందుకంటే గోపికలందరము కూడా మీ భక్తులం. అన్ని సుఖాల్ని త్యజించి మీ పాదపద్మాల సేవకు వచ్చాము. మా మనస్సులను మీరు దోచుకున్నారు. ఇంకా చెప్పాలంటే మేము ఏ చేతులతో మా ఇంటి పనులు చేసుకునే వాళ్ళమో ఆ చేతులనే మీరు హరించారు. మా కాళ్ళు కూడా మీ చరణమూలాల నుండి ఒక్క అడుగు కూడా ముందుకు నడవలేవు. మరి చెప్పండి, మేము గోపల్లెకు ఎలా వెళ్ళగలము? వెళ్ళి ఏం చేయగలము? ఓ ప్రియుడా, మీ మృదు మధుర భావనతో మీ ఆనందమైన మనోహర గీతాలు విని పుట్టిన కామదేవుడనే అగ్నిని మీ అధరామృతమనే వర్షంతో శాంతింపచేయండి. ఒకవేళ మీరు అలా శాంతింపచేయకపోతే మేము కామాగ్నితో ఇంకా విరహారాళంతో దగ్ధమైపోయి యోగులులా మీ పాదపద్మాలను చేరతాము. ఓ ప్రియుడా, మీరు వ్యభిచారాన్ని నిందనీయం అన్నారు. అది సబబే. కానీ మనోహరమైన దీర్ఘమూర్ఛనయుక్తమైన మీ వేణుగానాన్ని విని, మీ ఈ త్రిలోక మోహన రూపాన్ని చూసి, ఈ త్రిభువనాలలో పరవశం చెంది ఏ స్త్రీ మీపైన చపలచిత్తం కాకుండా ఉంటుంది? ఓ పరీక్షిత్తు, ఈ విధంగా గోపస్త్రీల మాటలు విని యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు వారిపైన దయతో చిరుమందహాసం చేసి ఆ గోపికలతో విహరించసాగాడు. పాటలు పాడుతున్న గోపికలతో ఆ మన్మోహన కృష్ణుడు వైజయంతిమాలను మెడలో ధరించి బృందావనాన్ని శోభింపచేస్తూ ఆ వనంలో తిరగసాగాడు. ఆ గోపికలతో యమునా తీరానికి రాగానే అక్కడ వికసించిన కలువపూల సుగంధంతో నిండిన వాయువు సోకగానే శ్రీకృష్ణుడు ఎంతో ఆనందంతో తేలియాడాడు. ఒకసారి ఆ గోపికల భుజాలు రాస్తూ, ఇంకోసారి చేతులు చాచి వారిని ఆలింగనం చేసుకుంటూ, ఒక్కొక్కప్పుడు వారి ముంగురులను తన వేళ్లతో దువ్వుతూ, తొడలని చీర కుచ్చిళ్లను స్పర్శిస్తూ, వారి చేతి వేళ్లని ముద్దు పెట్టుకుంటూ, వారికేసి మధురంగా చూస్తూ, నవ్వుతూ నవ్విస్తూ, చిలిపి పనులు చేస్తూ వారితో తనివి తీరా రమించాడు.
ఈ విధంగా ఆ గోపికలకి చాలా ఆనందాన్ని అందించాడు. అప్పుడు వారు ఎంతో గౌరవించబడిన వారే ఈ భూమండలంలో అందరికన్నా అధికులము అనే అనుభూతి కలిగిన వారమైనామని తృప్తి చెందారు. ఆ తరువాత గర్వాన్ని అణచివేసే శ్రీకృష్ణ భగవానుడు గోపస్త్రీల అహంకారాన్ని దూరం చేసి వారిని ప్రసన్నం చేయడం కోసం అక్కడికక్కడే అంతర్ధానమైపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలోని ముప్పైవ అధ్యాయం విరహంతో గోపికలు వనాలలో శ్రీకృష్ణుని అన్వేషించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.